కుల వివక్షతో కూడిన కుల దురహంకారంతో జరిగిన దళితుడైన ఎర్ర రాజశేఖర్ హత్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ హత్య సంఘటనలో పాల్గొన్న దోషుల్ని అరెస్ట్ చేసినందుకు వెంటనే డిపార్ట్మెంట్ను అభినందిస్తున్నాం. కానీ ఆ దోషులు ఎట్టి పరిస్థితుల్లో బెయిల్ మీద బయటికి రాకుండా వాళ్ళు జైల్లో ఉన్నప్పుడే పూర్తి స్థాయిలో విచారణ జరగాలని కోర్టులో ఇప్పుడుండబడే ఆధారాలు మరిన్ని ఆధారాలు సేకరించి వారికి కఠిన శిక్ష పడే వరకు పోలీస్ యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండి పనిచేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా. అదే సమయంలో చట్టపరంగా రావాల్సిన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పరిధిలో కేసు నమోదైన మర్డర్ కేసులో ఏదైతే ప్రభుత్వ ఉద్యోగం, భూమి, ఇతర సదుపాయాలు ఏదైతే చట్టపరంగా రావాలనో వాటిని ఆలస్యం చేయకుండా బాధిత కుటుంబానికి అందించే విధంగా కమిషన్ చొరవ తీసుకోవాలి, రెవెన్యూ డిపార్ట్మెంట్ చొరవ తీసుకోవాలి. అదే సమయంలో త్వరగా శిక్ష పడే విధంగా పోలీస్ డిపార్ట్మెంటు సీరియస్గా పనిచేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను నేను. ఇక్కడ రాజశేఖర్ హత్యనే కాదు, మొన్ననే సూర్యాపేటలో కూడా కులాంతర వివాహాలు చేసుకున్నందుకు ఒక దళిత యువకుడిని దారుణంగా హత్య చేయడం జరిగింది. ఈ రాష్ట్రం, దేశం చూసే విధంగా మిర్యాలగూడలో ప్రణయ్ హత్య ఆ విధంగానే జరిగింది. అదే సమయంలో దేశంలో కులం కానీ ఒక కులస్తులను ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఇట్లాంటి హత్యలు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి.
వీటిని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మరింత సీరియస్గా తీసుకోవాలి. ప్రపంచంలో ఎక్కడ కూడా ఇట్లాంటి హత్యలు ఎక్కడ జరగవు, జరిగిన చరిత్ర లేదు. ఒక్క భారతదేశంలో తప్ప ప్రపంచ దేశాల్లో ఎక్కడ ప్రేమించి పెళ్లి చేసుకున్న కాడ ఎక్కడ కుటుంబాలకి ఇబ్బంది అనో లేదా కుటుంబ సభ్యులు ఒప్పుకోలేదనో ఇతరత్ర కారణాలు చూసి ప్రపంచంలో ఎక్కడా ఇట్లాంటి హత్యలు జరగలే. కానీ భారతదేశంలో అనునిత్యం ఎక్కడో ఒక చోట ఈ దారుణమైన కుల వివక్షతో కూడిన హత్యలు జరుగుతున్నాయి. భారతదేశంలో కుల వివక్షతో కూడిన హత్యల సంఖ్యను చూస్తే స్వాతంత్రం వచ్చిన తర్వాత, స్వాతంత్రం వచ్చినాక ఈ దేశంలో హిందూ ముస్లిం మత ఘర్షణలో ఇటు హిందువులైనా ముస్లింలైనా ఎంతమంది చంపబడ్డారో ఎంతమంది చంపబడ్డారో రాజకీయ విభేదాల పేరుతో రాజకీయ హత్యలు ఎన్ని జరిగినాయో లేదా ఇతరత్ర కారణాల వల్ల హత్యలు ఈ దేశంలో ఎన్ని జరిగినాయో వాటితో పోల్చుకుంటే ఎక్కువ కులవివక్షతో కూడిన హత్యలే ఈ దేశంలో జరుగుతున్నాయి. ఇది గణాంకాలు స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఈ దేశంలో కుల వ్యవస్థ ఉండడం వల్ల, ఈ కుల వ్యవస్థ వల్ల అందరూ సమానమ కాదు సమానం కాదనే ఒక భావన మనసులో ఉండడం వల్ల దళిత వర్గాల బిడ్డలు దళితేతర కులాలకు సంబంధించిన వాళ్ళను ప్రేమించి పెళ్లి చేసుకుంటే అది ఘోరమవుతుంది, అది నేరమవుతుంది. ఇట్లాంటి దారుణమైన హత్యలు జరుగుతున్నాయి. ఇక్కడ ఇందులో పాల్గొన్న వాళ్ళు, హత్య చేసిన వాళ్ళు యాదవులు. యాదవులు చరిత్రలో సరే, యాదవ కులానికి సంబంధించిన ప్రతి కుటుంబం వాళ్ళ ఇంటి దేవుడిగా శ్రీకృష్ణుడిని పూజిస్తుంటారు. వాళ్ళ ఇంటి దేవుడిగా శ్రీకృష్ణుడిని పూజిస్తుంటారు. శ్రీకృష్ణుడు పెళ్లి చేసుకున్న ఎనిమిది మందిలో జాంబవతి అని ఒక మాదిగ బిడ్డ కూడా ఉన్నది.
దేవుడికి శ్రీకృష్ణుడికి లేదు వివక్షత, కానీ ఆ శ్రీకృష్ణుడినే దేవుడు అనుకుంటున్న యాదవులు మాత్రం కుల వివక్షత ప్రదర్శించి ఇట్లాంటి దారుణ హత్యలు చేస్తున్నారు. మేము అంటరాని వాళ్ళమవుతే మేము అంటరాని వాళ్ళమవుతే శ్రీకృష్ణుడు జాంబవతిని ఎందుకు చేసుకున్నాడు? జాంబవతిని శ్రీకృష్ణుడు పెళ్లి చేసుకున్నాడని చెప్పి శ్రీకృష్ణుడి అన్న బలరాముడో లేకపోతే తల్లో తండ్రో ఎవరో ఇట్లాంటివి ఒడిగట్టలేదు కదా. మనం పూజించే దేవుడికే కులవివక్షత లేదు, మనం ఎందుకు కులవివక్షత ప్రదర్శించాల్సి వస్తుందో యాదవ సమాజం గ్రహించాలని కోరుతున్నా నేను. ఈ దేశంలో మత ఘర్షణల కంటే ఎక్కువ జరుగుతున్నాయి, రాజకీయ కక్షలతో జరిగిన హత్యల కంటే ఎక్కువ జరుగుతున్నాయి, ఇతరత్ర కారణాలతో జరిగిన హత్యల కంటే ఎక్కువ జరుగుతున్నాయి. అంటే అత్యంత ప్రమాదం దళితులకు ఈ కుల వివక్షత వల్లనే ఎక్కువ ప్రమాదం వచ్చిందనే విషయం రుజువు అవుతుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో కుల వివక్షతో కూడిన హత్యలను అది ప్రేమించి పెళ్లి చేసుకున్న సందర్భంలో కావచ్చు, లేదా ఇతరత్ర కారణాలతో కావచ్చు, కుల వివక్షతో జరుగుతున్న హత్యలను మాత్రం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సీరియస్గా తీసుకోవాలి. ఈ హత్యల పరంపర పెరుగుతున్నదంటే ఇప్పుడు ఉండబడే ఆ చట్టాలు కూడా సరిపోతలేవని అర్థమవుతుంది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఉన్నది, ఇప్పుడు ఈ మర్డర్ కేసుకు వర్తిస్తున్నది. అయినప్పటికీ ఈ దేశంలో అవి పెరుగుతూనే ఉన్నాయి. అంటే ఇప్పుడున్న ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కంటే మరింత కఠినమైన చట్టం రావాలని, ఇప్పుడు జనరల్గా ఎక్కడైనా ఒక మర్డర్ జరిగితే తొంభై రోజుల్లో ఎవరికైనా బెయిల్ వస్తుంటుంది, తొంభై రోజులు ఎవరికైనా బెయిల్ వస్తుంటుంది. అది ఏ కారణాల వల్ల హత్య జరిగినా తొంభై రోజుల తర్వాత బెయిల్ వస్తుంటుంది. కానీ ఇక్కడ కుల వివక్షతో జరిగిన హత్యలను మాత్రం ఆ బెయిల్ మంజూరు కాని పద్ధతిలో ఒక చట్టం తీసుకురావాలి. ఉదాహరణకు ఒక రాజీవ్ గాంధీ గారు చంపబడ్డాడు, లేదా ఒక ఇందిరాగాంధీ చంపబడ్డది, లేదా కొన్ని కేసుల్లో హత్యలు జరుగుతుంటాయి. వాటికి జైల్లో ఉండగానే విచారణ జరుగుతుంది, జైల్లో ఉండగానే శిక్షలు పడతాయి. అది ఉరి శిక్ష కావచ్చు, యావజ్జీవ శిక్ష కావచ్చు, పూర్తి అవుతుంది. అంటే కొన్ని కేసుల్లో ఎట్లయితే హత్యా నేరంలో నిందితులైన వాళ్లకు కొన్ని కేసులు ఎట్లయితే బెయిల్ రాకుండా జైల్లో ఉండగానే విచారణ పూర్తి చేసి శిక్షల పరంపర న్యాయస్థానంలో వేస్తుంటారో, కులవివక్షతో కూడిన హత్యలను కూడా ఆ పరంపరలోకి తీసుకురావాలని. అప్పుడు ఇప్పుడు ఏ ఎనిమిది మంది అయితే అరెస్ట్ అయినరో జనరల్గా చూసుకుంటే తొంభై రోజుల తర్వాత వాళ్ళు బయటకు వస్తారు, వాళ్ళకి అదే ధైర్యం ఉంటుంది, మేము హత్య చేశాం తొంభై రోజుల తర్వాత మేము బయటకు వస్తాము అని చెప్పి. కానీ మిగతా వాళ్ళకి అర్థం కావాల్సింది ఏంటంటే వీళ్ళతో పాటు ఒకసారి ఇట్లాంటి పొరపాటు అడిగేస్తే, ఇట్లాంటి పొరపాటు అడిగేసి మనం చేస్తే మనం ఇక అరెస్ట్ అయిన కా నుంచి యావజ్జీవ శిక్ష ఉరి శిక్ష పడితే తప్ప మనం బయటికి రామనే ఒక భయము ఆలోచన ఈ సమాజానికి వచ్చినప్పుడు మాత్రమే ఇట్లాంటి నేరాలు తగ్గుతాయని భావించుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితిలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కేసులో కానీ అందులో ముందస్తు బెయిల్ ఉండద్దని, ముఖ్యంగా మర్డర్ కేసుల్లో ఎట్టి పరిస్థితిలో మధ్యలో బెయిల్ ఉండద్దని చెప్పి అందుకు అనుగుణంగా పోలీసులు తమ బాధ్యత తీసుకోవాలి, ప్రభుత్వాలు కూడా మరిన్ని కఠినమైన చట్టాలు తీసుకురావాలని చెప్పి ఎమ్మార్పీఎస్ డిమాండ్ చేస్తుంది. దాంతోపాటు ఇప్పుడు సనాతన ధర్మం అందరినీ సమానంగానే చూస్తున్నదని మాట్లాడే వాళ్ళు ఉన్నాం, మాట్లాడేటోళ్ళు ఉన్నారు. హిందూ ధర్మంలో వివక్షత లేదని అనేటోళ్ళు ఉన్నారు. మరి సనాతన ధర్మంలో ఏ వివక్షత లేకపోతే, హిందూ ధర్మంలో ఏ వివక్షత లే లేకపోతే మరి ఏ ధర్మం ఇట్లాంటి హత్యలకు ప్రేరేపిస్తుంది? ఏ ధర్మం ఇట్లాంటి హత్యలను చేయమని చెప్తున్నది? అట్లాంటప్పుడు హిందూ ధర్మాన్ని బోధించే సనాతన ధర్మాన్ని కట్టుబడి ఉండే మేధావులు ఎవరైనా సరే ఇట్లాంటి వివక్షతో కూడిన హత్యలు జరిగినప్పుడు వాళ్ళు ముందు వరుసలో నిలబడి ఇట్లాంటి జరగద్దని చెప్పి, ఇది మన హిందూ ధర్మం ఒప్పుకోదని చెప్పి, ఇది మన సనాతన ధర్మం ఒప్పుకోదని చెప్పి, ఇట్లాంటి కులవివక్షతో జరిగే హత్యలు హిందూ ధర్మానికి సనాతన ధర్మానికి వ్యతిరేకమని చెప్పి భావజాల వ్యాప్తి కూడా సమాజంలోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉన్నది. దీనికి సనాతన ధర్మాన్ని ప్రబోధి బోధించే హిందూ ధర్మానికి కట్టుబడి ఉండే వ్యవస్థలు, సంఘాలు, ఆ వ్యవస్థలను సంఘాలను నడిపే నాయకత్వం కూడా ఈ దేశంలో కుల వివక్షత ఉండొద్దు, అందరూ సమానమనే భావనతో ప్రచారాన్ని ముందుకు తీసుకురావాలని చెప్పి హిందూ సంఘాల నేతలకు, సనాతన ధర్మానికి సంబంధించిన కట్టుబడి నేతలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, గుర్తు చేస్తున్నా. అదే సమయంలో పేదరిక నిర్మూలన కోసం కొన్ని పథకాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎట్లయితే తీసుకొస్తున్నాయో, పేదరిక నిర్మూలన కోసం కొన్ని రాష్ట్ర ప్రభుత్వం కొన్ని సంక్షేమ పథకాలు తీసుకొస్తుంటుంది, కేంద్ర ప్రభుత్వం కొన్ని సంక్షేమ పథకాలు తీసుకొస్తుంటుంది. అట్లనే పేదరిక నిర్మూలన కోసం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎట్లయితే కొన్ని సంక్షేమ పథకాలు తీసుకొస్తుంటాయో, కుల వ్యవస్థ నిర్మూలన కోసం కూడా కుల వ్యవస్థ నిర్మూలన కోసం కూడా సమాజంలో ప్రచారంలోకి తీసుకెళ్ళడానికి కావలసిన అన్ని రకాలుగా చర్యలు, అన్ని రకాలుగా కొన్ని చట్టాలు కూడా తీసుకొచ్చి అందుకు అనుగుణంగా సమాజాన్ని అప్రమత్తం చేసే విధంగా, చైతన్యం చేసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ముందుకు రావాలని చెప్పి నేను కోరుతున్నాను. ఎందుకంటే ఒక ప్రభుత్వం ఒక పథకం తీసుకొచ్చినప్పుడు ఆ పథకాన్ని ఉద్దేశించి జనంలోకి తీసుకెళ్లడం కోసం కొంత సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతుంటాయి. ప్రభుత్వమే కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు చే చేపిస్తుంటుంది, అంటే ప్రజల్లోకి తీసుకెళ్తుంటుంది. అంటే ఒక మంచి కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకుంటే ఆ మంచి కార్యక్రమాన్ని జనంలోకి తీసుకెళ్ళడానికి కావాల్సిన ప్రచారాన్ని తీ తీసుకెళ్తుంటుంది. ఉదాహరణకు మనం ఈ మధ్యకాలంలో ఏదైతే ఒక భయంకరమైన వ్యాధి దేశాన్ని ప్రపంచాన్ని భయంకరంగా చేసిందో కరోనా. ఓకే, కరోనా వ్యాప్తి చెందకుండా, కరోనాకు భయపడకుండా జాగ్రత్తలు తీసుకునే విధంగా కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు ఎట్లయితే కొంత ప్రచార కార్యక్రమాలు చేపట్టినాయో, కరోనా వ్యాప్తి చెందకుండా, కరోనాకు భయపడకుండా, కరోనాకు జాగ్రత్తలు ఏం తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాలు ఎట్లయితే ఒక ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్ళినాయో అట్లనే అందరూ సమానమే, కులవివక్ష ఉండకూడదని చెప్పి అట్లాంటి ప్రచార కార్యక్రమాలను కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమాజంలోకి తీసుకురావాలి. అది వెంటనే ఫలితం ఇవ్వకపోయినా ముందు ముందు రోజుల్లో అది ఫలితం ఇస్తుందని చెప్పి అందరూ సమానమే, భారతీయులందరూ సమానమే, ఇక్కడ ఏ కులమైనా ఏ మతమైనా అందరూ భారతీయులమే అనే ఒక సాంప్రదాయాన్ని పెంచే విధంగా, కలిగించే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా, గుర్తు చేస్తున్నా. అంటే ఒకటి, నేను డిమాండ్కి సంబంధించిన విషయంలో ఎస్సీ ఒక ఎస్సీ ఎస్టీ యాక్ట్ పరిధిలో మర్డర్ కేసు విషయంలో ఆటోమేటిక్గా ఉద్యోగం రావాలి. నేను వెంకటయ్య గారితో మాట్లాడినా అది గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తున్నామన్నా అని చెప్పడం జరిగింది. నంబర్ వన్, ఆయన ఆ పనిలో ఉండాలని కోరినా, మీ ముందే కోరినా. నంబర్ టూ, పోలీస్ డిపార్ట్మెంట్ వరకు వచ్చేటప్పటికి ఎట్టి పరిస్థితుల్లో మధ్యలో బెయిల్ లేకుండా జాగ్రత్తలు తీసుకోండి అన్న అని చెప్పడం జరిగింది. వెంటనే అది ఫాస్ట్గా కోర్టు వైపు తీసుకెళ్లే విధంగా వాళ్ళు ప్రయత్నం చేయాలని కోరాను. అందుకు అనుగుణంగా వాళ్ళు ఖచ్చితంగా అదే చేస్తామని ఆలోచిస్తున్నామని చెప్పడం వాళ్ళు జరిగింది. మిగతా విషయంలో మీ ముందే రెవెన్యూ అటు ఆర్డీఓతో మాట్లాడినా, ఎంఆర్ఓతో మాట్లాడినా ఖచ్చితంగా ల్యాండ్ విషయంలో కూడా ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడ ఇవ్వడానికి కూడా మేము ప్రపోజల్ పంపుతున్నామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఎస్సీ ఎస్టీ యాక్ట్ పరిధిలో ఏదైతే బెనిఫిట్స్ వస్తాయో ఆ బెనిఫిట్స్ వెంటనే ఆలస్యం కాకుండా రావాలని చెప్పి మేము కోరుతున్నాం. దాంతో దానికంటే మించి దానికంటే మించి ఈ పరంపర ఆగిపోవాలంటే కులవివక్షతో కూడిన హత్యలు, ప్రేమిస్తేనే పెళ్లి చేసుకున్న కుటుంబాలను చంపే హత్యలు అది ఆగిపోవాలంటే ఇది హిందూ వ్యవస్థ సంఘాల మీద ఆధారపడి ఉన్నది, వాళ్ళు చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. అదే సమయంలో సనాతన ధర్మాన్ని కట్టుబడి ఉండి మాట్లాడే పెద్దల మీద ఆధారపడి ఉన్నది. ఇప్పుడు ఉదాహరణకు తీసుకొస్తున్నాను నేను. ఇప్పుడు సనాతన ధర్మం పెద్దలు లేదా దాన్ని విశ్వసించే పెద్దలు లేదా హిందూ ధర్మాన్ని విశ్వసించే పెద్దలు, నేనైనా ఇంకోరైనా ఇంకోరైనా అందరూ సమానమైన చెప్తుంది కదా. ఇక్కడ మేము సమానం కాము, మాకంటే మీరు తక్కువ వాళ్ళు, మా బిడ్డల్ని ప్రేమించి మీరు పెళ్లి చేసుకుంటారని చెప్పి ఇక్కడ హత్యలు జరిగినాయి కదా. ఇప్పుడు ఈ హత్య జరిగిన చోటికి సనాతన ధర్మాన్ని ప్రబోధించే హిందూ ధర్మం అంటే అందరూ సమానమని బో బోధించే వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి అట్లాంటి వాళ్ళకి చెప్పాలి కదా. ఇక్కడ మౌనంగా ఉండొద్దని చెప్తు చెప్తున్నా నేను. ఇట్లాంటి వివక్షత జరిగినప్పుడు, ఇట్లాంటి వివక్షతో కూడిన హత్యలు జరుగుతున్నప్పుడు ఏ ధర్మం అయితే అందరూ సమానమని చెప్తున్నదని చెప్తున్నారో ఆ ధర్మాన్ని ఇంకా అంగీకరించని వాళ్ళ వల్లనే ఇట్లాంటి సంఘటన జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని సమానత్వం చేసే విధంగా వాళ్ళు ముందుకు రావాలని చెప్పి నేను హిందూ ధర్మ రక్షకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.